హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ ఎర్రకారం గుడ్డు దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందైతే పండిన రెండు టమోటాలని కట్ చేసి ముక్కలుగా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్ కూడా పెద్ద సైజువి ఒక రెండు కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలుగా. వాటిని మిక్సీలో వేసుకొని ఉప్పు, కారం, టమాటాలు, ఎర్రగడ్డలు మొత్తం వేసి మిక్సీ పట్టేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకుందాం. అందరికీ తెలుసు దోశ ఎలా వేసుకోవాలో. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ప్లీజ్ లైక్ చేయండి. మా మా రాయలసీమ సైడ్ అయితే చాలామంది ఇలానే తింటారు. దోశ అంటే ఇంకా ఖచ్చితంగా గుడ్డు దోశ అనేది ప్రతి ఇంట్లో కామన్. అందరికీ చాలా చాలా ఇష్టం అన్నమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ చాలా ఇష్టంగా తింటారు ఎగ్ దోశ అంటే. మనం దోశ ఎలా వేసుకుంటామో అలానే వేసుకొని దీనిపైన గుడ్డు పగలగొట్టి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ గుడ్డుని దోశ అంతా స్ప్రెడ్ చేయాలన్నమాట. దోశకంతా పూసేయాల. మా ఇంట్లో మాత్రం దోశ అంటే ఖచ్చితంగా మా పిల్లలు మాత్రం ఎగ్ ఉండాల్సిందే. మా బాబుకు మాత్రం. నార్మల్గా దోశ ఏం బాగుంటుంది చెప్పండి. చిన్నపిల్లలైనా ఇంట్రెస్ట్గా బాగా తినాలంటే ఇట్లా చేసి పెడితేనే వాళ్ళకు తినాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. పిల్లలు అడిగే కొద్దీ మనకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకైతే పిల్లలు ఎలా ఇష్టపడితే అలా చేయాలి, వాళ్ళకి నచ్చినట్టు చేసి పెట్టుకోవాలని మాత్రం ఇష్టము. తింటే మహా అంటే పిల్లలు ఒకటి లేదా రెండు తింటారు, లేదా ఒకటిన్నర దోశ తింటారు. అంతకుమించి ఎక్కువ తినలేరు కదా. దానికి కూడా మనం కొంచెం ఓపిక చేసుకొని పిల్లల్ని పిల్లలకి నచ్చినట్టు చేసి పెడితే వాళ్ళు కడుపు నిండా తింటారు. ఇలా రెండు వైపులా చక్కగా దోశను కాల్చుకోవాలండి.
ఇలా రెండు వైపులా చక్కగా దోశ కాల్చుకున్న తర్వాత
దీని మీద మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా పూసేయాలి. మొత్తం దోశ అంతా అంత ఈవెన్గా పూసేస్తే సరిపోతుంది. ఎప్పుడు దోశ వేస్తున్నానని చెప్పినా కూడా మా పిల్లలు మాత్రం ఖచ్చితంగా అమ్మ ఎర్రకారం చెయ్యమ్మా అని చెప్తారు. వాళ్ళు అలా అడిగినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇలా రెండు వైపులా కాల్చి పెట్టుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా ఇంతే అండి, చాలా ఈజీగా పిల్లలకి నచ్చినట్టు మనం కూడా హ్యాపీగా తినేయచ్చు ఇలా చేసి పెట్టుకుంటే. ఇంతేనండి ఎర్రకారం గుడ్డు దోశ చేసుకోవడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for you watching. Bye bye.